హాయ్, బాగున్నారా?
ఆ బాగున్నాం, నువ్వు బాగున్నావా?
నేను బాగానే ఉన్నా.
హాస్టల్ నుంచి ఎప్పుడు వచ్చినావు?
నేను మొన్ననే వచ్చిన కానీ ముగ్గురు ఏం డిస్కషన్ వేసుకుంటుర్రు బాగా, ఎవరి గురించి?
కృపక్క గురించే.
అవునా, ఏమైంది కృపక్కకి?
ఏమో, మాతోటి సరిగ్గా మాట్లాడతలేదు. వాళ్ళ ఇంటికి పోయి కలుద్దామన్నా కలుస్తలేదు. ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఏదో దేవుణ్ణి తెలుసుకుందంట, సత్యాన్ని తెలుసుకుందంట.
అవునా, ఇప్పుడు ఎక్కడుంటుంది?
ఏమో, వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది కావచ్చు.
సరే మరి నేను వెళ్ళి కలిసేస్తా.
సరే.
హాయ్ అక్క, బాగున్నావా?
హా, బాగున్నా. నువ్వు బాగున్నావా?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు ఇంత తెలివి తక్కువ దాన్ని అనుకోలేదు.
ఎందుకు, ఏమైంది? ఎందుకంత నా మీద కోపం?
నువ్వు చేసిన పనికి కోపం రాక ఇంకేం?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నీకు తెలియని విషయమా? నువ్వు తీసుకున్న బాప్తీసం గురించి. నువ్వింత డబ్బుకు ఆశపడతావని నేను అనుకోలేదు.
అలా ఎందుకు అనుకుంటున్నావు?
అవును, నువ్వు బాప్తీసం తీసుకొని మతం మార్చుకోలేదా? బాప్తీసం తీసుకొని మతం మార్చుకోలేదా? బాప్తీసం తీసుకొని మతం మార్చుకోలేదా?
ఓ, దాని గురించా? పద, మనం అలా కూర్చొని మాట్లాడుకుందాం.
ఇప్పుడు చెప్పు వైష్ణవి, ఇప్పటిదాకా ఏదో మాట్లాడుతున్నావు, చెప్పు.
అదే నువ్వు తీసుకున్న బాప్తిసం గురించి.
దాని గురించి చెప్తాను గానీ నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అడగమంటావా?
అడుగు.
ఇండియా అంటే భారతీయ మతానికి చెందినవారా లేదా భారతీయ కులానికి చెందినవారా?
పిచ్చిదానిలా మాట్లాడుతున్నావేంటి? భారతీయ మతం, భారతీయ కులం అంటూ లేనేలేదు. ఇండియా అంటే భారతదేశ పౌరులు అని అర్థం. అయినా నీకీ మాత్రం కూడా తెలియదా?
క్రైస్తవ మతం అంటుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. క్రైస్తవ్యం మతం అని బైబిల్లో ఎక్కడ లేదు. మతాన్ని పెట్టింది మనుషులు. మనుషులను దేవుడు సృష్టించాడు. మతం మనుషులను ఎక్కువ తక్కువగా విభజిస్తుంది. కానీ దేవుడు మనుషులందరినీ సమానంగా చూస్తారు. క్రిస్టియన్ అంటే క్రీస్తును వెంబడించువారు అని అర్థం, అంతేకాని క్రైస్తవ మతానికి చెందినవారు అని కాదు. ఇక డబ్బు విషయం అంటావా, అసలు బైబిల్లో ఏముందో నీకు తెలుసా? మత్తయి సువార్త 19:23, 24 మరియు 6:19 వచనాల్లో దేవుడే డబ్బు వద్దు అని చెప్తుంటే డబ్బు కోసం అనడం అజ్ఞానం. అయినా నీకు ఇలా చెప్పింది ఎవరు?
మన జెస్సీ మిస్సీ లక్కే.
అయినా వాళ్ళ గురించి నీకు తెలుసు కదా, వాళ్ళ మాటలు ఎలా నమ్మావు? నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదివావా?
లేదు, చదవలేదు.
మరి వాళ్ళు ఎప్పుడైనా బైబిల్ చదివారా?
వాళ్ళకు క్రైస్తవులంటేనే పడదు, ఇంకా బైబిల్ చదువుతారా?
తెలియని దాని గురించి వాళ్లకు తోచినట్లు మాట్లాడే వాళ్ళని మూర్ఖులంటారు. బైబిల్లో ఏముందంటే, గుడ్డివాడు ఇంకో గుడ్డివానికి దారి చూపించగలడా? అలా చేస్తే ఇద్దరు గుంటలో పడతారు. బైబిల్లో ఏముందో తెలియకుండా మాట్లాడే వాళ్ళు గుడ్డివాళ్ళైతే మరి ఇంకో గుడ్డిదానివి నువ్వే అవుతావు.
బాప్టిజం అని చెప్పి మతంలోకి మారుస్తున్నారు కదా, మరి దీన్నేమంటావ్?
మారుతున్న మాట నిజమే కానీ నువ్వన్నట్టు మతంలోకి కాదు, పాపంలో నుంచి పరిశుద్ధతలోనికి.
నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు.
అపోస్తుల కార్యములు 22:16 వాక్యంలో బాప్టిజం అంటే పాపాలను కడిగేసుకోవడం అని అర్థం.
అంటే నీళ్ళలో మునిగినంత మాత్రాన పాపాలు పోతాయా?
నీకు తెలిసిన మునుగుడు వేరు, బాప్టిజం వేరు. బాప్టిజం అంటే క్రీస్తులోనికి బాప్టిజం పొందడం అని అర్థం. యోహాను సువార్త 3:5లో యేసుక్రీస్తు ఏం చెప్పారో తెలుసా? బాప్టిజం అంటే రెండో జన్మ అని అర్థం. అంటే పాప విషయమై మరణించి నీతి విషయమై జన్మించడం అని. తల్లి గర్భం ద్వారా నీటిలో నుండి ఎలా జన్మిస్తామో అలాగే నీటిలో బాప్టిజం పొందడం ద్వారా మనకి రెండో జన్మ అనుగ్రహించబడుతుంది. అంతేకాదు, కొలస్సీ పత్రిక 2:12 ప్రకారం యేసుక్రీస్తు మనుషుల పాపముల నిమిత్తము సిలువపై మరణించి మూడవ దినాన తిరిగి లేచారు గనుక ఆయనలోనికి బాప్టిజం పొందిన వారందరికీ మరణాన్ని జయించే శక్తి వస్తుంది. అపొస్తలుల కార్యములు 2:38 వాక్య ప్రకారం పాపములు క్షమించబడి బాప్టిస్మం ద్వారా పరిశుద్ధాత్మను పొందుతారు. రోమపత్రిక 3:24 వాక్య ప్రకారం అంటే బాప్టిస్మం ద్వారా నీతిమంతులుగా మార్చబడతారు. రోమపత్రిక 8:24 మరియు 8:1 వాక్య ప్రకారం అంటే బాప్తిస్మం ద్వారా పాపశిక్ష నుండి తప్పించబడతారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి.
మరి కొంతమంది చిలకరింపు బాప్టిజం అంటారు, మరి కొంతమంది మునుగుడు బాప్టిజం అంటారు. అయినా మీలో మీకే పొంతన లేదు. కానీ నాకు చెప్పడానికి వచ్చావా? అంతేలే, బాప్టిజం తీసుకోవడం, పాపాలు పోగొట్టుకోవడం, మళ్ళీ పాపాలు చేయడం, మళ్ళీ బాప్టిజం తీసుకోవడం, ఇంతే కదా మీరు చేసేవి.
తప్పుగా అనుకుంటున్నావు. ఎఫెసీ పత్రిక 4:5 ప్రకారం ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే. ఏ మనిషైనా బాప్తిసం ఒకసారే తీసుకోవాలి. రెండోసారి తీసుకున్నా అది చెల్లదు. ఒకసారి బాప్తిసం తీసుకొని వెలిగించబడిన తర్వాత మరల పాపం చేయకుండా దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి.
చెప్పావులే, మా ఇంటి దగ్గర కూడా బాప్టిజం తీసుకున్న వాళ్ళని ఎంతమందిని చూడలేదు. ఆ మరియమ్మ లేచినప్పటి నుంచి పడుకునేదాకా టీవీ చూస్తూనే ఉంటుంది, బూతులు తిడుతూనే ఉంటుంది. ఆ రూతమ్మ ఏమో ఆదివారం వస్తే చాలు ముసుగేసుకొని చర్చిలకు వెళ్తూనే ఉంటుంది. కనీసం వాళ్ళ అత్తమామలకు కూడా అన్నం పెట్టదు. ఎప్పుడు చూసినా గొడవలే. ఇలా చాలామంది ఉన్నారు. ఇదేనా దేవుడు మీకు చెప్పేది?
రోమా 3:34 ప్రకారం దేవుడు నీతిమంతుడు. ఎవరో కొంతమంది అలా ఉన్నారని అందరినీ తప్పుపట్టకూడదు. దేవుడు ప్రతి ఒక్కరికి తీర్పు తీరుస్తాడు. రోమపత్రిక 2:25 ఏమన్నాడో తెలుసా? బాప్టిజం తీసుకున్న తర్వాత ఎప్పటికీ పాపం చేయకుండా దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. అలా కాకుండా మరలా పాపం చేస్తే బాప్టిజం వలన కలిగిన పాపక్షమాపణ ఒకవేళ పాపక్షమాపణ కాకపోవచ్చు. ఇంకా వివరంగా చెప్పాలంటే హెబ్రీ పత్రిక 6:4-6లో మరియు 10:26, 27, 28లో.
ఇలాంటోళ్ళ పరిస్థితి ఏమంటావు మరి?
ఏ ఒక్కరూ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందుకే వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తాడు. దేవుడు ఇచ్చిన హెచ్చరికల్ని ఎవరైతే అంగీకరించి తన జీవితాన్ని దేవునికి ఇష్టంగా మార్చుకుంటారో వాళ్ళే ధన్యులు. దేవుని హెచ్చరికల్ని విని కూడా ఎవరైతే పెడచెవిన పెడతారో వాళ్ళు దాని పర్యవసాన్ని అనుభవిస్తారు.
మరి బాప్టిజం తీసుకోవాలంటే ఏం చేయాలి?
బాప్తిసం తీసుకోవాలంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు పాపివని గ్రహించి దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకుంటే చాలు. మనుషులందరూ పాపులే గనుక ప్రతి ఒక్కరూ బాప్తిసం ద్వారా తమ పాపాలని పోగొట్టుకుంటే మోక్షాన్ని పొందుకుంటారు.
ఇన్నాళ్ళు బాప్టిజం అంటే మత మార్పిడని, క్రైస్తవ్యం అంటే మతమని అనుకున్నాను. కానీ ఆమెతో మాట్లాడిన తర్వాత అలా అనుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఆమె మాటల్లో ఎక్కడా కులం, మతం, డబ్బు అనే మాటలు కనబడలేదు. దీన్ని బట్టి ఆలోచిస్తే నేను ఆ దేవాది దేవుడి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి.
ఈ లోకంలోని కొంతమంది ప్రజలు దేవుడు అనుగ్రహిస్తున్న నీతిని, శాంతిని, పరిశుద్ధతను, నిత్య జీవాన్ని తెలుసుకోలేని స్థితిలో ఉండి నశించిపోతూ ఉంటే, చాలామంది ప్రజలు తమ మూర్ఖత్వం చేతను, అజ్ఞానం చేతను, వాత చేయబడిన హృదయం చేతను, పాపంపై తమకున్న వ్యామోహం చేతను తమ నాశనాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ బాప్తిసం పొంది దేవుడు అనుగ్రహించు నిత్యజీవాన్ని పొందాలనేది దేవుని సంకల్పం. నమ్మి బాప్తిసం పొందువారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక.